తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆచార్య జయశంకర్ సార్ ఆశించినంతగా ఫలాలు ప్రజలకు దక్కలేదని జనసమితి వ్యవస్థాపక అధ్యక్షులు ప్రొఫెసర్ కోదండరాం అన్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ప్రెస్ క్లబ్లో తెలంగాణ జనసమితి భాగస్వామ్యం సంస్థ తెలంగాణ సింగరేణి ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో రామగుండం రీజియన్ మహాసభను నిర్వహించారు. కార్యక్రమంలో తెలంగాణ జనసమితి అధ్యక్షులు ప్రొఫెసర్ కోదండరాం, ఇతర యూనియన్ ప్రతినిధులు, వివిధ సంఘాల నాయకులు పాల్గొన్నారు. కోదండరాం మాట్లాడుతూ సింగరేణిలో ప్రైవేటీకరణ భూతాన్ని తరిమికొట్టడానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. అలాగే భూగర్భ గనులను నెలకొల్పి కార్మికుల సంఖ్యను పెంచేందుకు ప్రభుత్వం కృషి చేయాలన్నారు. శ్రమ దోపిడీకి గురవుతున్న కాంట్రాక్టు కార్మికులకు సంస్థలు వచ్చే లాభాలలో వాటాను చెల్లించాలన్నారు. అలాగే వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఓటు వేయాలని కోదండరాం సూచించారు.
సింగరేణి ఇక్కడ ఈ కార్మికుల సమస్యల కోసం చేసినంత పరిష్కారం కోసం, సమస్యల పరిష్కారం కోసం చేసినంత సుదీర్ఘ పోరాటం బహుశా మరెక్కడా కూడా మనకు కనబడదు. ఉద్యమము ఉవ్వెత్తున వచ్చి మళ్ళీ చల్లారిపోయినటువంటి సందర్భాలే కానీ అది నిరంతరంగా కొనసాగినటువంటి సందర్భాలు మాత్రం చాలా అరుదుగా ఉన్నాయి. దాదాపు 1940ల నుంచి మొదలైతే ఇప్పటి వరకు కూడా ఈ ఉద్యమం ఆ బొగ్గు పెళ్ళగదా నిప్పంటుకుంటే చల్లారన్నట్టు ఇది ఇప్పటి వరకు కూడా చల్లారలేదు. కానీ దానివల్ల చాలా ఫలితాలు కార్మికులకు దక్కినాయి. అనేక మంది ప్రాణాలు త్యాగాలు చేసిండ్రు, కానీ కార్మికులకు చాలా లాభం జరిగింది. కార్మికులకు జీతాలు పెరిగినాయి, ఉద్యోగ భద్రత పెరిగింది, పని దగ్గర పరిస్థితులు బాగుపడ్డాయి.